బీసీ రిజర్వేషన్ల కోసం జరుగుతున్న ఉద్యమానికి పద్మశాలి సంఘం సంపూర్ణ మద్దతు అందిస్తుందని రాష్ట్ర పద్మశాలి సంఘం అధ్యక్షుడు వల్లకాటి రాజ్కుమార్ తెలిపారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో నిర్వహించిన పద్మశాలీల నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. బీసీ హక్కుల సాధన కోసం అన్ని సంఘాలు ఏకతాటిపైకి రావాల్సిన అవసరం ఉందన్నారు. పద్మశాలీల అభ్యున్నతి, విద్య, ఉపాధి కోసం సంఘం ఎల్లప్పుడూ కృషి చేస్తుందని చెప్పారు. మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మాట్లాడుతూ పార్టీలు వేరైనా బీసీలకు న్యాయం చేయాలనే లక్ష్యంతో పోరాడుతున్న పద్మశాలి సంఘానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని స్పష్టం చేశారు. కార్యక్రమంలో నూతన పద్మశాలి సంఘం అధ్యక్షుడిగా దేవదాసు, ఉపాధ్యక్షుడిగా కోట కిషోర్ బాధ్యతలు స్వీకరించారు.
వారి గతం గతంలో కాకుండా వర్ధమానంగా ఇంకా ఎంతో అభివృద్ధి చేస్తూ సంఘ పటిష్టకు పాటుపడాలని, మరియు స- సమాజంలో చేనేత వర్గాలు కావచ్చు, లేకపోతే పవర్లూమ్ వర్గ వర్గం కావచ్చు, లేదా పద్మశాలి పేద కుటుంబీకులు కావచ్చు, వారందరికీ ఇదోధికంగా సహాయ సహకారాలు అందజేస్తూ వారి మన్ననలను కూడా పొంది వారి ఇదో ఇదోధికంగా సహాయ సహకారాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు.
కుల బాంధవులు, పద్మశాలి కుల బాంధవులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, మరి ఈరోజు పెట్టినటువంటి కార్యక్రమం కార్తీక వనభోజ వనభోజన కార్యక్రమం, అదేవిధంగా ప్రమాణ స్వీకారంకు విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర నాయకులు మా వల్లకాటి రాజ్ కుమార్ గారికి, మరి అదేవిధంగా మా మాజీ మున్సిపల్ చైర్మన్ అన్నగారికి, మరి మా మిత్రులందరికీ, నాకు పాలక వర్గానికి, అక్కలకు చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఈరోజు ఇంత ఘనంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి మరి దిగ్విజయం చేసినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను మా కులస్తులందరికీ కూడా. ఇకపోతే మరి ఈరోజు ఇంతటి వసతి కల్పించి కల్పించినటువంటి మా భాస్కర్ అన్న గారికి, మరి ఈరోజు ఇంతటి పెద్ద కార్యక్రమం నిర్వహించినందులకు వారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.